అమ్మో! నా ఇది ఎవరిదన్నా నీకు?
సార్ నమస్తే సార్.
మనం మన కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రయారిటీస్ మేరకు, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆనరబుల్ హోమ్ మినిస్టర్ గారు, అలాగే మా ఉన్నతాధికారులు గవర్నర్ డీజీ గారు, మా ఐజీ గారు అందరూ ఒక ఆదేశాల మేరకు మా జిల్లాలో ఒక ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క గాంజాకు సంబంధించినటువంటి స్క్వాడ్స్ని మేము ఫామ్ చేయడం జరిగింది. దాంట్లో డిస్ట్రిక్ట్ స్క్వాడ్, అట్లాగే ఒక్కొక్క సబ్ డివిజన్కి ఒక్కొక్క స్క్వాడ్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఎక్కడైతే ఈ గాంజా అనేటువంటిది పెడ్లర్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో, ట్రాన్స్పోర్టర్స్ ఎవరైతే సప్లయర్స్ ఉన్నారో, వీటన్నింటి మీద పూర్తిగా నిఘా పెట్టడం జరిగింది. ఈ నెల పంతొమ్మిదో తేదీన మనకి వచ్చినటువంటి సమాచారం మేరకు ఒక వ్యక్తి అలాగే ఒక తన యొక్క ఇద్దరు ఫ్రెండ్స్తో కలిసి గాంజా సేవిస్తున్నారు, ఏదో క్యారీ చేస్తున్నారు బ్యాగ్లో. అప్పుడు ఇమీడియట్గా మా సిసిఎస్లో పనిచేస్తున్న నాగ హుషారాని వెంటనే తను ఒక్కతే అయినా కూడా షార్ట్ టైం మనకి పట్టుకోవడం జరిగింది. అప్పుడు ముగ్గురులో ఇద్దరు.
వెంటనే మనం గాంజాను మనం ఆ యొక్క రోడ్ని ఆల్రెడీ జూనల్ హోమ్కి పంపించాం. జూనల్ అంతేకాకుండా ఆ తదుపరి లింక్స్ ఎట్లాగా అనేది మనం సైంటిఫిక్గా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. దాంట్లో అతనితో పాటు ఈ పెడ్లింగ్ చేస్తున్నటువంటి జగన్నాథం లోకేష్ అలియాస్ లోకి, ఇతను పెదపారుపూడికి సంబంధించిన ట్వంటీ టూ ఇయర్స్. అలాగే చల్లా యేసు, ఇతను ట్వంటీ ఇయర్స్, ఇతను కూడా అయ్యప్ప స్వామి కాలనీ గుడివాడలో ఉంటారు. అలాగే Bandari Tirupati, so son of Konda, twenty two years, ఇతను గీతాభవన్ రోడ్ గుడివాడ ఉంటారు. సో ఇక్కడ ఉన్నటువంటి కుర్రోళ్ళు మనకి విశాఖపట్నం ప్రాంతంలో నీలజాతర దారకొండ గూడెం కొత్త వీధి సంబంధించినటువంటి వ్యక్తి దగ్గర వీళ్ళు ఈ యొక్క గాంజాను తీసుకురావడం జరుగుతుంది. సో దీన్ని మేము గమనించాం. అంతేకాకుండా వీళ్ళ ట్రాన్సాక్షన్లో భాగంగా అతను కూడా నీలాధర్రావు అలియాస్ చందు అతను ఇక్కడికి రావడం, డబ్బులు ట్రాన్సాక్షన్ మిగిలిన డబ్బులు కలెక్ట్ చేసుకునే విషయంలో రావడం, వీళ్ళందరూ కూడా మేము పెట్టినటువంటి నిఘాలో దొరికిపోవడం. సో దీంట్లో ఈరోజు ఇతను జగన్నాథం లోకేష్ అలియాస్ లోకి, చల్లా యేసు అండ్ కూడా నీలాధర్రావు నీలాంధరావు అలియాస్ చందు, బండారు తిరుపతి వీరిని అరెస్ట్ చూపిస్తూ ఉన్నాము. వీరితో పాటు కంజ కన్జ్యూమ్ చేసేటువంటి మరొక జూనియర్ని కూడా మేము జూనియర్ హోమ్కి పంపించాము. సో ఈరోజు టోటల్గా ఫైవ్ మెంబర్స్. సో దీనిలో చాలా అంటే వీరిని సైంటిఫిక్గా ఇన్వెస్టిగేషన్ చేసే మన సిసిఎస్ డిఎస్పి గారు సుభాష్ గారు, అట్లాగే సర్కిల్ ఇన్స్పెక్టర్ మోజేష్ గారు, అలాగే సిఐ రమణమ్మ గారు, అలాగే హెడ్ కానిస్టేబుల్ మస్తాన్, అలాగే కానిస్టేబుల్ నాగా ఉషారాణి, అలాగే రూరల్ పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి sub inspector of police N Chantibabu గారు, సో అలాగే మన ఎస్ఎల్ఆర్ సోమేశ్వర గారు ఇన్స్పెక్టర్ సో గుడివాడ తాలూకా పిఎస్ సంబంధించినటువంటి వీళ్ళందరూ కూడా సమిష్టిగా దీన్ని కృషి చేసి కేసును ఛేదించడం జరిగింది.